నవంబర్ 1వ తేదీన హైదరాబాద్లో జరిగే దళితుల ఆత్మగౌరవ సభకు palnadu ప్రాంతం నుండి దళితులు వేలాదిగా తరలి రావాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి palnadu జిల్లా ఇన్ఛార్జ్ దుడ్డు రామకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. శనివారం ఆయన పర్యటనలో భాగంగా macherla నియోజకవర్గంలోని దుర్గి మండలంలో పర్యటించారు. అనంతరం దుర్గిలో లూథరన్ చర్చి ఆవరణంలో విలేకరులతో మాట్లాడారు. palnadu ప్రాంతంలోని ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి నవంబర్ 1వ తేదీన హైదరాబాద్లో జరిగే కార్యక్రమ వివరాలు వివరించారు. ఈ సమావేశానికి palnadu జిల్లా ఉపాధ్యక్షులు కందుకూరి రమేష్ మాదిగ అధ్యక్షత వహించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టనున్నామన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిని కించపరిచిన వ్యక్తుల్ని వెంటనే పట్టుకుని చట్టరీత్యా వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయు కార్యక్రమాల్లో భాగంగా ఈ పర్యటనకు వచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు దాసరి నాగయ్య మాదిగ, ఎంఎస్పీ palnadu జిల్లా ఉపాధ్యక్షులు గడ్డిపర్తి శ్రీనివాసరావు మాదిగ, సీనియర్ నాయకులు ఊరే మార్క్ మాదిగ, రెంటచింతల టౌన్ అధ్యక్షులు తాళ్ళూరి మరియు బాబు, అల్లి కరుణాకర్, గేరా మల్లయ్య, దుర్గి మండలంలోని ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభినవ్ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం. నవంబర్ 1 జరిగే మా దళితుల ఆత్మగౌరవ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. నవంబర్ 1 హైదరాబాద్ కేంద్రంగా జరిగే దళితుల ఆత్మగౌరవ నిరసన కార్యక్రమం. Supreme court chief justice BR Gavai గారి మీద జరిగిన దాడికి నిరసనగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని కలెక్టరేట్ల ముందర, అన్ని మండల కార్యాలయాల ముందర నిరసన ర్యాలీలను విజయవంతం చేయడం జరిగింది. ఎందుకంటే దళితులు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, ఎటువంటి పదవిలో ఉన్నా, అది భారతదేశ అత్యున్నత న్యాయ సుప్రీంకోర్టు సిజేఐగా ఉన్నా కూడా దళితుల మీద వివక్ష, దళితుల మీద దాడులు తప్పు అనే దాని మీద ప్రత్యక్ష సాక్ష్యమే చీఫ్ జస్టిస్ సిజే గవాయ్ గారి మీద జరిగిన దాడి. అంటే భారతదేశంలో కేసుల్లో వాదోపవాదాలు జరిగినప్పటికీ, అది అయోధ్య రామమందిరం కేసు అక్కడ వాదోపవాదాలు జరిగినప్పటికీ, అదేవిధంగా శబరిమల గుడి విషయమై, అయ్యప్ప స్వామి గుడి విషయమై వాదోపవాదాలు జరిగినప్పటికీ కూడా ఆ రోజు అగ్రవర్ణ వాళ్ళు సిజేఐగా ఉండడం చేత వాళ్ళ మీద ఎటువంటి వ్యతిరేక చర్యలు కానీ, సమాజంలో ఎటువంటి వ్యతిరేకత కానీ రాలేదు వాళ్ళు వాదించినప్పటికీ కూడా. కానీ సిజేఐ బిఆర్ గవాయ్ గారు, ప్రస్తుత సుప్రీంకోర్టు సిజేఐ బిఆర్ గవాయ్ గారు దళితులు కాబట్టే వెంటనే అక్కడ అంటే భారతదారులున్నా, ఎటువంటి శక్తులున్నా, ఎటువంటి వ్యక్తులున్నా వాళ్ళను కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. అంతవరకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము నిరంతరం ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. సమాజాన్ని కుల మతాలకు అతీతంగా సమాజంలోని అన్ని వర్గాలకు, ఏ వర్గానికి ఆత్మగౌరవం, అస్తిత్వం దెబ్బతీయాలని చూసినా ఎంఆర్పిఎస్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అండగా ఉంటారనేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై మాదిగ. బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడి భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగా, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిగా మనం భావిస్తున్నాం. అందులో భాగంగానే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నవంబర్ 1వ తారీఖున దళితుల ఆత్మగౌరవ నిరసన కార్యక్రమాన్ని, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేసి palnadu జిల్లా macherla నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రజాస్వామ్యులకు, ప్రజా సంఘాలకు, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తున్నాం.
కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు నవంబర్ 1వ తేదీన దళితుల ఆత్మగౌరవ ర్యాలీ పేరుతో ఏదైతే ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగిందో ఆ దాడికి నిరసనగా భవిష్యత్తులో దళితులు ఏ స్థానంలో ఉన్నా, మన వాళ్ళు ఏ స్థానంలో ఉన్నా అగౌరవపరచకుండా, గౌరవానికి భంగం కలగకుండా ఉండే విధంగా అన్నగారు ఉద్యమ కార్యాచరణ ఇచ్చారు.